Varalakshmi vratam రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలను ఏడు రకాలు మనం అన్నం పప్పు వండుకుంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో అయిపోతాయి. దీనికోసం ముందుగా అన్నాన్ని అదేవిధంగా పెసరపప్పును వండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ముందుగా మనం వండుకున్న అన్నాన్ని కాస్త పెసరపప్పును అందులో వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసి కలిపి మూత పెట్టుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులగం ప్రసాదం తయారవుతుంది. చివరగా నెయ్యి వేసుకుంటే మొదటి ప్రసాదం రెడీ. అమ్మవారికి మొదటి ప్రసాదంగా పులగాన్ని నైవేద్యం పెడతారు. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో పాలు పోసుకోవాలి. తర్వాత దానికి సరిపడా అన్నాన్ని అందులో వేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా చేయడం వలన పాలతో ఉడికిన అన్నం పరమాన్నం చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసి బాగా కలుపుకోవాలి. ఆ వేడికి బెల్లం కరిగిపోతుంది. చివరగా కాస్త యాలకుల పొడి, నెయ్యి వేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం రెడీ. ఇప్పుడు ఇంకొక గిన్నెలో అన్నం తీసుకుని దానికి సరిపడా పెరుగును వేసి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, వాము, మినప్పప్పు, శనగపప్పు, జీడిపప్పు వేసి తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. దద్దోసనంకి వాము పోపెడితే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక స్పూన్ సొంటి పొడిని కూడా వేసుకుంటే దద్దోజనం గుళ్ళో పెట్టిన ప్రసాదంలాగా చాలా టేస్టీగా ఉంటుంది. సొంటి పొడి ఉన్నవాళ్ళు ఇంట్లో సొంటి పొడిని వేసుకోండి. ఇప్పుడు పోపు చల్లారిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగన్నంలో కలుపుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుంటే దద్దోజనం రెడీ. స్టవ్ వెలిగించుకుని ఇంకొక గిన్నె పెట్టుకుని అందులో అన్నం, పెసరపప్పు వేసి కొంచెం వాటర్ వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోగా ఇంకొక స్టవ్ పైన చిన్న బాండీ పెట్టుకుని నెయ్యి వేసుకుని అందులో కొబ్బరి ముక్కలను వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసి వాటిని కూడా వేయించుకోవాలి.
అన్నం పెసరపప్పు ఉడికిన తర్వాత అందులో బెల్లం వేసి లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే బెల్లం కరిగి కాస్త పాకంలా వస్తుంది. ఇలా వస్తే చక్కెర పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో యాలకుల పొడి, ముందుగా మనం వేయించుకున్న కొబ్బరి డ్రై ఫ్రూట్స్ను అందులో వేసి కలుపుకుంటే చక్కెర పొంగలి రెడీ. ఒక కొబ్బరి చిప్పని తీసుకుని అందులో ఈ విధంగా తురుముకోవాలి. సో మిక్సీలో వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదా ఇలా తురుము తురుముకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత జీడిపప్పును కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత ముందుగా మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని అందులో వేసి ఒక్క నిమిషం వేయించుకోవాలి. నచ్చిన వాళ్ళు ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని అన్నం అందులో వేసి కలుపుకోవాలి. ఎక్కువసేపు వేయిస్తే కొబ్బరి అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకుంటే కొబ్బరి అన్నం రెడీ. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. అందులో జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం ఇంగువను వేసి వేగిన తర్వాత పెసరపప్పు అన్నాన్ని వేసి అందులో వేసి కలుపుకుంటే కట్టు పొంగలి రెడీ. రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కట్టు పొంగలి ప్రసాదం రెడీ అయిపోతుంది. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో వేరుశనగ పలుకులు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో చింతపండు గుజ్జు, ఉప్పు, పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో వాటిని వేయించుకోవాలి. దీంట్లోనే చిన్న బెల్లం ముక్క యాడ్ చేస్తే పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో చింతపండు ఉడకడం వలన పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టి ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మనం అందులో అన్నాన్ని వేసి కలుపుకుని చివరగా మనం వేయించుకున్న పోపు వేసి కలుపుకుంటే పులిహోర కూడా రెడీ అయిపోతుంది.
కలిపేటప్పుడు ఇలా ఎండుమిర్చిని, కరివేపాకుని ముక్కలు చేసేస్తే పులిహారకి ఆ టేస్ట్ మరింత బాగుంటుంది. ఏడు రకాల ప్రసాదాలు అన్నంతో రెడీ అయిపోతాయి. తొమ్మిది రకాలు పెట్టాలి అనుకునే వాళ్ళు పెసరపప్పుని కాసేపు నానపెట్టి అందులో బెల్లం ముక్క, అదేవిధంగా పానకాన్ని పెడితే తొమ్మిది రకాల నైవేద్యాలు రెడీ అయిపోతాయి. ఈ విధంగా తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టి అమ్మవారి దయ మీ అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అందరికీ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు.